తప్పు ఒక్కసారి చేస్తే అది మన పొరపాటు. కానీ పదే పదే తప్పులు చేస్తున్నామంటే అది మన ఏమరపాటు. ఏ రోజైతే నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు నీ ముఖంలో నేను ఇది చెయ్యగలనా అన్న సందేహానికి బదులుగా ఎస్, నేను అనుకున్నది సాధించాను అన్న ఆనందం కనబడుతుందో ఆ రోజే ఆ రోజే నువ్వు జీవితంలో నిజంగా గెలిచినట్టు. ఆ గెలిచే రోజు కోసం కష్టపడు, ఇష్టంగా కష్టపడు. మన ఈ జీవిత ప్రయాణంలో ఎంతోమంది మనల్ని కలుస్తుంటారు, వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనం కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మనతో ఎవరైతే ఉంటారో వాళ్లను మాత్రం ఎప్పటికీ వదులుకోకు. మన ఆలోచనలు, అలవాట్లు చెడుగా ఉండి జీవితం మాత్రం మంచిగా ఉండాలి అంటే అది ఎలా కుదురుతుంది? ఆ <laughs> మిత్రమా, మన జీవితం బాగుండాలంటే ముందుగా మన ఆలోచనలను, అలవాట్లను మార్చుకోవాలి, మార్చుకొని తీరాలి. ఒకరితో మాట్లాడుతున్నప్పుడు ముందుగా వాళ్ళు ఏం చెబుతున్నారో శ్రద్ధగా వినాలి.